పద్దెనిమిది వేలు రుణమాఫీ, ఏడు వేల ఆరు వందల కోట్లు రైతు బంధు జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం. మీకు దమ్ముంటే, మీకు ఆ సాహసం ఉంటే, మీకు ఆ రైతుల పట్ల ప్రేమ ఉంటే, కోరిక ఉంటే మీ రాష్ట్రాల్లో ప్రకటించి కార్యక్రమం చేసి చూపించి మమ్మల్ని ఏలెత్తి చూపెట్టండి. మీకు ఆ సరుకు లేదు. రైతుల్ని ఆదాయాన్ని రెట్టింపు చేస్తామనే మాట కలలో పోయింది. స్వామినాథన్ కమిషన్ యొక్క సిఫారసులు అమలు చేస్తామనే మాట లేదు. ఏ ఒక్క కార్యక్రమం మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇరవై మూడు హామీలు ఉన్నాయి. ఏ ఒక్క హామీని కూడా మీరు దేశంలో అమలు పరచలేదు. ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి రావాల్సినటువంటి సొమ్మును కూడా మీరు బదలాయించలేకపోయారు. సుమారు రెండు వేల ఏడు వందల కోట్లు రాష్ట్రానికి రావాల్సి ఉంటే మీరు పదమూడు వందల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం. ఆ పథకాల కోసం మీరు ధర్నా చేయాల్సిందే జంతర్ మంతర్లో. మీరు ఎంచుకున్నటువంటి సమయం తప్పు. ఎందుకంటే రుణమాఫీ మధ్యలో ఉండగానే మీరు వెళ్ళి నిద్రలు చేస్తున్నారు. అదేవిధంగా రుణమాఫీ పూర్తి కాకముందే రుణమాఫీ మాట ఎత్తనటువంటి బీజేపీకి వ్యతిరేకంగా చేయాల్సినటువంటి మీరు తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రైతులు సకాలంలో వర్షాలు పడ్డాయి. ఒక్కోసారి అధిక వర్షాలతోటి నష్టపోయి వాళ్ళు ఈతి బాధల్లో వాళ్ళు ఉన్నారు. మేము ప్రతి పంటని కూడా కొనుగోలు చేస్తామని చెప్పి మీరు ఎంఎస్పి ప్రకటించారు. కానీ ఏ పంటను కూడా ఇంతవరకు పూర్తిగా కొనుగోలు చేసేదానికి మీ దగ్గర నుంచి ఆదేశాలు లేవు. మేము అన్నీ కూడా మొక్కజొన్న కావచ్చు, జొన్నలు కావచ్చు, సోయా కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, అన్ని పంటల్ని మీరు ఇచ్చినటువంటి రేటు కొని నష్టపోతున్నాం. మీరు మా దగ్గర నుంచి కొనలేకపోతున్నారు. మీరు ఇచ్చినటువంటి రేటు, మీరు చెప్పినటువంటి రేటు, మీరు ప్రకటించినటువంటి ధర మా రాష్ట్రంలో అన్ని పంటల్ని కొనుగోలు చేసి నష్టమైన మేమే భరాయించి వాటికి రైతుల్ని మేము నిలబెడతా ఉంటే కనికరం లేనటువంటి బీజేపీ అసందర్భమైనటువంటి ధర్నాలు చేసి మీ రాజకీయ పదవుల కోసం మీ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో రాజ్య పార్టీ అధికారంలో ఎవరుండాలి, పార్టీ అధ్యక్షుడికి ఎవరు ఉండాలని మీరు మీరు పోటీ పడటానికి రైతుల్ని పావులుగా వాడుకోవద్దని చెప్పి బీజేపీ పార్టీకి విజ్ఞప్తి చేస్తాను. పెద్దలు నాకు అందరూ తెలుసు, వాళ్ళ వ్యక్తిత్వం తెలుసు, నా సంగతి కూడా వాళ్ళకి తెలుసు. thummala nageshwar rao మంత్రి పదవి కోసం మాట్లాడుతుండని నేను గత నలభై సంవత్సరాలుగా మంత్రి పదవుల్లోనే ఉన్నా. నా మంత్రి పదవి ఏంటో, నా వ్యక్తిత్వం ఏంటో రాజేంద్ర గారికో మహేశ్వర్ రెడ్డికో తెలియంది కాదు. దయచేసి నా ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమానికి నాకు శక్తి ఉన్న కాడికి, ప్రభుత్వం వెసులుబాటు ఉన్న కాడికి మేము అన్న మాట నిలబెట్టుకునేది మా బాధ్యత.
మోడీ గారు చెప్పినటువంటి మాటను నిలబెట్టే బాధ్యత మీకుందా? ఆయన అడిగే ధైర్యం మీకుందా? ఆయన చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటటువంటి శక్తి మీకుందా? ఆ శక్తి లేనప్పుడు ఇక్కడ ఇందిరా పార్కులో పండుకోవద్దు. ఆ శక్తి కావాలనుకుంటే, మీరు రైతులకు మేలు చేయాలనుకుంటే జంతర్ మంతర్లో నిద్ర చేయండి. ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అవసరాలు మీరు తీర్చండి. అంతే తప్ప అసందర్భంగా రైతుల్ని గందరగోళం చేయొద్దు. అధికారం వచ్చే సంవత్సరం దాటక ముందునే మొదటి పంట కాలంలోనే మొదటి తొలకరలోనే మేము బాకీ ఉన్నటువంటి రైతు బంధం చెల్లించాము. రైతు బీమాని కూడా ఇబ్బంది పడకుండా రైతు బీమాకి కూడా మేము చెల్లించాం. పంట నష్టానికి కూడా ఫసల్ బీమా యోజన అన్నారు. మీరు దేశం మొత్తానికి రైతులు ప్రీమియం కట్టగలుగుతారా? పంట నష్టానికి మేము ప్రతి ఎకరానికి మేమే ప్రీమియం కట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై తొమ్మిది లక్షల మంది రైతులకి ఇన్సూరెన్స్ పంట బీమా చేస్తామని చెప్పి మేము మీ దాంట్లో జాయిన్ అయ్యాం, లెటర్ రాసాం కేంద్ర ప్రభుత్వానికి. మీరు మరి రై మా తెలంగాణ రైతులందరూ ప్రీమియం మీరు కట్టగలుగుతారా? వాళ్ళ పంట నష్టాన్ని ఇవ్వగలుగుతారా? మీరు జిఎస్టీ పేరు మీద రాష్ట్ర ఖజానాన్ని అందరినీ వసూలు చేసుకుంటూ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు సమకూర్చకుండా రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టుకుంటూ ఇటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి మంచి కార్యక్రమాలు చేసేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు మకిల పుయ్యాలనుకుంటే అది మీకంటుంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వానికి కాదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా రేపు రాబోయే కొద్ది రోజుల్లోనే రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళ ఖాతాలన్నీ కూడా కొద్ది రోజుల్లో మాకు అందుతే వాళ్ళకు కూడా రెండు లక్షలు మాఫీ చేసి రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళ యొక్క షెడ్యూల్ ప్రకటించి షెడ్యూల్ ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్లు ఈ సంవత్సర కాలంలోనే మొదటి పంట కాలంలోనే రైతుల ఖాతాలు వేసే బాధ్యత మాది.